అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబర్ మాసం ఐదవ తేదీ బుధవారం రోజున వృశ్చిక రాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా కానీ, మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన్న నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. వృశ్చిక రాశి వారు మంచి పనులు చేయటానికి కాలం అనేది సహకరిస్తుంది. వృత్తి వ్యాపారంలో నూతన లాభాలను అందుకుంటారు. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. భూక్రయ విక్రయాలలో నూతన లాభాలను అందుకుంటారు. వాహన కొనుగోలు ప్రయత్నాలలో అవరోధాలు తొలగున సేవా కార్యక్రమాలను నిర్వహించి మీ యొక్క విలువను మరింత పెంచుకుంటారు. వృత్తి వ్యాపారంలో కీలక నిర్ణయాలను తీసుకుంటారు. ఉద్యోగస్తులకు పదోన్నతులు పెరిగిన బంధుమిత్రుల ఆగమనం ఆనందాన్ని కలిగిస్తుంది. స్థిరాస్తి వివాదాలను పరిష్కరిస్తారు. ఉద్యోగస్తులకు నూతన ప్రోత్సాహకాలు అందున ఆలోచనలు కార్యరూపం దాల్చిన నిరుద్యోగ ప్రయత్నాలను వేగవంతం చేస్తారు. శత్రువులు కూడా మిత్రులుగా మారి సహాయ సహకారాలు అందిస్తారు. చిన్ననాటి మిత్రులతో దూర ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. నూతన వ్యక్తుల పరిచయాలు లాభసాటిగా ఏర్పడిన చేపట్టినటువంటి వ్యవహారాలలో అనుకూలత ఏర్పడుతుంది. మీ యొక్క ప్రయత్నాలు కలిసి వస్తాయి. వృత్తి వ్యాపారంలో ప్రయత్నకారి సిద్ధి ఏర్పడుతుంది. ఉద్యోగమున హోదాలు పెరిగిన ప్రారంభించబోయే పనుల్లో ఆటంకాలు తొలగిన ఏకాగ్రతగా పనిచేస్తారు. మేలు జరుగుతుంది. మీరు చేయబోయే ప్రతి పనిలో సంపూర్ణ అవగాహన వచ్చిన తర్వాతే ముందుకు సాగుతారు. మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూసే శత్రువుల ఎత్తులు ఫలించవు. ఆర్థికంగా మధ్యమ ఫలితాలు సిద్ధిస్తాయి. సమాజంలో పేరు ప్రతిష్టలు పెరిగిన ముఖ్యమైనటువంటి విషయాలలో కుటుంబ సభ్యుల సలహాలు తప్పనిసరి. ప్రశాంతంగా ఆలోచిస్తే అంతా మేలు చేకూరుతుంది. అధికారులతో జాగ్రత్త వహించాలి. అదేవిధంగా ఆరోగ్యం సహకరిస్తుంది. సమస్యలను పరిష్కరిస్తారు. సమయానికి సహాయం చేసేవారు ఏర్పడిన కీలక వ్యవహారాలలో మేలైనటువంటి ఫలితాలు వెలువడిన శుభ ఫలితాలు సిద్ధిస్తాయి. నూతన పద్ధతులను అవలంబిస్తారు. అదేవిధంగా మీ యొక్క ఆశయాలు నెరవేరడం, మీ యొక్క రంగాలలో ఊహించినటువంటి ఫలితాలను కూడా అందుకుంటారు. అదేవిధంగా వృత్తి ఉద్యోగాలలో ఆటంకాలు కూడా లేకుండా ముందుకు సాగుతారు. మీ యొక్క బుద్ధి బలంతో ముందుకు సాగుతారు. ఈ విధంగా చేయటం వలన మేలు చేకూరుతుంది. ఆత్మీయులతో కలిసి మరువలేనటువంటి ఆనంద క్షణాలను కూడా గుర్తించుకుంటారు. నూతన వస్త్రప్రాప్తి కలదు. సౌభాగ్య సిద్ధి ఏర్పడుతుంది. అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాలలో చక్కటి శుభ ఫలితాలు వెలువడిన మీరు చేసినటువంటి మొదలుపెట్టినటువంటి పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. అదేవిధంగా మీకు ఇష్టమైనటువంటి వారితో కూడా కాలాన్ని గడిపే అవకాశం కూడా ఏర్పడుతుంది. కీలకమైనటువంటి వ్యవహారాలలో దైవబలం పరిపూర్ణంగా ఏర్పడుతుంది. అదేవిధంగా ఆలోచనలో చంచల బుద్ధి లేకుండా, ఇబ్బందులు జరగకుండా జాగ్రత్తగా ఆలోచించి ముందుకు సాగుతారు. మీ యొక్క శ్రమకు తగినటువంటి ప్రతిఫలం కూడా ఏర్పడుతుంది. ఈ విధంగా చేయటం వలన భవిష్యత్తు కూడా ఉత్తమంగా మారుతుంది. ఆనందంగా కూడా పనిలో ముందుకు సాగుతారు. వ్యాపారంలో ఒత్తిడి, శ్రమ పెరగకుండా జాగ్రత్తగా ముందుకు సాగుతారు. పట్టుదలతో పనులు పూర్తి చేస్తారు. అదేవిధంగా అనుకూలమైనటువంటి పనులు కూడా ముందుగా పూర్తి చేస్తారు. మీకు అప్పగించినటువంటి బాధ్యతలను సమర్థవంతంగా, ప్రతిభావంతంగా కూడా పూర్తి చేస్తారు. సమయానికి సహాయం చేసేవారు కూడా మీకు ఏర్పడిన. అదేవిధంగా వ్యాపారంలో నూతన ప్రోత్సాహకాలు అందిన అనుకూల సమయం అనే చెప్పవచ్చు. అభివృద్ధిని కూడా సాధిస్తారు. అదేవిధంగా స్నేహితులతో, బంధువులతో వినోద కార్యక్రమాలలో పాల్గొనే అవకాశం కూడా ఏర్పడుతుంది. మీకు అదృష్టం వరిస్తుందనే చెప్పుకోవచ్చు. అదేవిధంగా మీ యొక్క మిత్రులు కూడా మీకు సహాయ సహకారాలు అందించే విధంగా ముందుకు సాగుతారు. అదేవిధంగా ఇంట్లో ఆనందం కూడా ఏర్పడుతుంది. అది ఏ విధంగా అయినా సరే ఇంట్లో చక్కగా ఆనందంగా మీరు మెలిగే అవకాశం కూడా ఉంది. మానసికంగా దృఢంగా ఉంటారు. దీని వలన మీ యొక్క రోజువారీ పనులు కూడా చక్కగా చేసుకునే అవకాశం కూడా ఉంది. ఇతరులతో